నెల్లూరు జిల్లా విజన్ ట్వంటీ ట్వంటీ లాగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు.
సోమవారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అధికారులతో సమీక్షించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమే పేద ప్రజల అభివృద్ధి లక్ష్యమన్నారు. దీనికి సంబంధించి పది సూత్రాలను తీసుకురావడం జరిగిందన్నారు. P four population, human development, skilling and employment, water security, farmer aggregate, Google best logistics, cost application, Swachh Andhra వంటివి తీసుకుని రాబోయే రోజుల్లో పీ ఫోర్ ద్వారా అట్టడుగు నుంచి పేద ప్రజలకు అన్ని సదుపాయాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. దీనికి సంబంధించిన ఐదు మందిని సభ్యులుగా నియమించామన్నారు. ఎంపీడీఓ, ఎంఆర్ఓ, చైర్పర్సన్, ప్రత్యేక అధికారి భాగస్వాములుగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు వీడియో కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కాన్సెప్టే పేద ప్రజలు అనే కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ మీదే ఈరోజు మనకి ఒక టెన్ పది సూత్రాలు తీసుకొని, అంటే ఒకటొచ్చి జీరో పావర్టీ పీ ఫోర్ అనేది ముఖ్యం. అదేవిధంగా population management, human resource development, skill and employ skilling and employment, water security, farmer agritech, global best logistics, cost optimization, energy and fuel, product perfection, Swachhandhra, deep tech, all walks of life. ఇవన్నీ తీసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పేదవాడికి పీ ఫోర్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అట్ట అడుగు నుంచి అన్ని సదుపాయాలు పేద ప్రజలకు కల్పించే విధంగా ఈరోజు ఈ కాన్ఫరెన్స్ జరిగింది. అందులో ఒక ఐదు మంది టీం ఉంటారు. M L A, M P D Os, M R Os, municipal chairperson, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్స్, వీళ్ళందరూ కలిసి కూడా ఇది వరకు మనము ఒక దగ్గర అంటే ఇక్కడ మనకి ఏమన్నా ఉంటే మనము కలెక్టర్ ఆఫీస్కి పంపించేసి మనం గమ్ముగా అయిపోతున్నాం. దాని తర్వాత అది ఎప్పుడో సీఎంఓకి పోయి దాని తర్వాత అలా వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా అట్టడుగు దగ్గర నుంచి, సచివాలయం దగ్గర నుంచి ఆ గ్రామంలో ప్రజలకి ఏం అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఆ గ్రూప్ అంతా తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఇప్పుడు ఒక దగ్గర ఒక కాన్స్టిట్యున్సీలో రిసోర్సెస్ ఉంటాయి, ఒక కాన్స్టిట్యున్సీలో ఇంకొకటి ఉండదు. మనకి ఏది ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే పీపుల్కి ఏది అవసరమో ఆ దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కలిసి ఐకమత్యం ఐకమత్యంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆయన కంటున్న కలలు ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో దీని గురించి ఇంకా కూడా చర్చించి అన్ని అవకాశాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి అనుకుంటున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.